వార్లారా, ఇప్పుడు మనము ఉన్న ప్రదేశం సియోను కోట, సియోను కొండ మీద, సియోను పర్వతం మీద మేడగది దగ్గర ఉన్నాం మనం. మేడగది అంటే ఇది కేవలం ఒకటే సంగతి జరిగింది కాదు, ఇక్కడ అనేకమైన సంగతులు జరిగినాయి. ప్రాముఖ్యంగా చూస్తే మనకు మార్కు సువార్త రాసిన జాన్ మార్కు ఆయన తల్లి సొంత గృహం ఇది. తర్వాత అది మనకి స్పష్టంగా బైబిల్లో చెప్పబడింది. ఆ తర్వాత ఇదే జాన్ మార్కు ఐగుప్తుకి సువార్త తీసుకెళ్ళాడు. ఇప్పుడు నేటికి అలెగ్జాండ్రియా ప్రాంతంలో జాన్ మార్క్ యొక్క సమాధి ఉంది. తర్వాత ఇక్కడ జరిగిన సంఘటనలు ఏంటంటే, మనకి యేసుక్రీస్తు ప్రభువారు చివరి లాస్ట్ సప్పర్ అంటాం కదా మనం, చివరి బల్ల ఆచరించినది శిష్యులతో కలిసి ఇదే ప్రదేశం. తర్వాత ఇస్కరియోతు యూదాని అపవాది తీసుకెళ్ళడం. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణ అయిపోయిన తర్వాత జరిగిన ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మ దిగిర దిగి వచ్చిన స్థలం, నూట ఇరవై మంది కూడుకున్న స్థలం. తర్వాత సంఘం మొదటి ఏర్పాటు చేయబడిన సంఘం స్థలం ఇది. ఇది అత్యంత విలువైన అమూల్యమైన ప్రదేశం, ఎంతో ప్రాధాన్యత కలిగిన ప్రదేశం. తర్వాత ఇది ఒట్టోమన్ కాలంలో, ఎంపరర్స్ కాలంలో కొంత కొంతకాలము ఇది మహమ్మదీయుల చేతుల్లోకి వెళ్ళిపోవడము, ఆ వారి యొక్క నమూనాలు కూడా ఇక్కడ మనం చూస్తాం. తర్వాత ఇంకా చాలా సంగతులు జరిగినాయి. పేతురు చెరసాల నుండి విడిపింపబడి రోదే అని చిన్నది తలుపు తీసి తీసిన సమయంలో ఆయన తలుపు కొట్టిన ప్రదేశం కూడా ఇదే. ఇవన్నీ ఇంకా చాలా సంగతులు ఇక్కడ జరిగినాయి. వీటి గురించి మనకు లోతుగా ఇంకా కొన్ని అద్భుతమైన సంగతులు మనకి సీమోన్ పాస్టర్ గారు ఇప్పుడు వివరిస్తారు. మనం లోపలికి వెళ్తున్నాం. ఈ స్థలంలో అన్ని సంగతులు మనం తెలుసుకుందాం. పాస్టర్ గారిని అడిగి సంగతులన్నీ తెలుసుకుందాం మనం. ఇది చాలా అమూల్యమైన స్థలం మనకి. పాస్టర్ గారు దీని గురించి వివరించండి సార్. ఈ ప్రదేశము ఏంటి, దీని ప్రాధాన్యత ఏంటి, తర్వాత అసలు ఇక్కడ ఏం జరిగినాయి, ఇవన్నీ వివరించండి సార్.
ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు. మనము ఉన్నటువంటిది మేడగదిలో మనం ఉన్నామండి. సియోను కొండ మీద సియోను కొండ మీద ఒక గృహంలో మనం ఉన్నాం. ఈ గృహము ఏంటంటే, మీరు ఎంతవరకు ముందుగా చెప్పినట్లుగా ఇంట్రడక్షన్లో ఈ యొక్క మార్క్ జాన్ మార్క్ అనబడినటువంటి తల్లి ఇల్లు ఇది. యేసుప్రభు వారు మొట్టమొదటిగా ఈ యొక్క ఇంటికి ఒక ఇద్దరు శిష్యులను పంపించి, మీరు వెళ్ళండి, ఇది ఒక మనిషి నీళ్ళ కడవ మోసుకుంటూ నీళ్ళ నీళ్ళకొండ మోసుకుంటూ వెళ్తూ ఉంటాడు.
నీళ్ళకొండ మోసుకుంటూ
ఆయా ఆయన వెంబడించినట్లయితే ఆ ఇంటికి వెళ్ళి ఇది ప్రభువునికి కావలసిన మీరు ఎక్కడ విడిది గది సిద్ధపరిచారో ఆ గది ఆ గదిలో యేసు ప్రభు వారు మా ప్రభువు అక్కడ విడిది గదిగా పస్కాను ఆచరించవలసి ఉంది అని చెప్పేసి అడిగారు. అప్పుడు ఇక జాన్ మార్క్ యొక్క తల్లి యొక్క ఇంట్లో ఆ యొక్క నీళ్ళ కడవను మోసుకుంటూ వచ్చి సిద్ధపరిచినటువంటి మేడగది,
లాస్ట్ చివరి భోజనం విందు,
లాస్ట్ అంటే లార్డ్ సప్పర్ తీసుకున్నటువంటి మరి యేసు ప్రభు వారు, నేను పస్కా గొర్రెపిల్లగా ఇదిగో నేను మరి సిలువ వేయబడబోతున్నాను, త్వరగా మీ వద్ద నుండి నేను వెళ్ళిపోబోతున్నాను, అయితే నేను వెళ్ళే ముందు మీతో కలిసి పస్కాను ఆచరించవలసి ఉంది. మీతో పస్కాను ఆచరించడానికి పులి యొక్క ఇక్కడే పస్కా మరి రొట్టెను ద్రాక్షారసాన్ని యేసు ప్రభు వారు ఇస్తూ, ఇది మీ కొరకు నేను ఇది నలగొట్టబడుతున్న నా శరీరము, దీన్ని తీసుకుని తినండి, మరలా నేను ఆయన పాత్ర ఎత్తు పట్టుకుని ఇది మీ కొరకు సిందింపబడిన క్రొత్త నిబంధన అని చెప్పి ఇక్కడ ఆయన బలను ఆచరించి ఆ బలలో ఉన్నటువంటి యూదా ఇస్కరియోతు, యూదా ఇస్కరియోతు మీరు చెప్పినట్లుగా ఆ బల దగ్గరే ఉన్నాడు, వచ్చాడు, ఈ మాటలన్నీ విన్నాడు.
అవును.
ఆ యొక్క తెగించి మోరు మనసు లేకోకుండా, మోరు మనసుకు తగిన బాప్తీసం అనుభవం లేకోకుండా దేవుని సన్నిధితో దేవునితో నడుస్తున్నాడు. కానీ దేవునిలో మాత్రం ఎంత మాత్రమో కలిగి లేడు.
అవును.
కలిగి లేనటువంటి వాడు చేసినటువంటిది ఆ రొట్టెను ద్రాక్షారసాన్ని తీసుకోగానే సాతాను వాళ్ళు ప్రవేశించాడండి. ఈ చా చెప్పండి,
అది ఇదే ప్రదేశంలో జరిగి ఉండొచ్చు కదా.
అది ఇదే ప్రదేశం పాస్టర్ గారు, ఇదే ప్రదేశం,
ఎంతో అమూల్యమైన స్థలం ఇదే ప్రదేశంలో యేసు ప్రభు వారు స్వయంగా లాస్ట్ సపర శిష్యులతో కలిసి ఆచరించిన స్థలంలో మనం ఉన్నాం ఇప్పుడు వాస్తవానికి.
ఇదే అవునండి, ఈ లార్డ్ సప్పర్ అని ఆచరించినటువంటి స్థలంలో మనం ఉన్నాం. ఈ స్థలంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఎన్ని ప్రాముఖ్యమైన సంఘటనలు అంటే, మొట్టమొదటిగా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సియోను కొండను స్థాపించి దావీదు దాని యొక్క దాన్ని మూలరాతిగా దాన్ని స్థిరపరిచాడు. ఇది ఒకటి మనం చాలా దేవుని యొక్క సింహాసనం, దేవుని యొక్క గుడారాన్ని వేశాడు. అది ఒకటైతే మొట్టమొదటిగా మేడ ఈ యొక్క మేడగదిలో ఆయన లార్డ్ సప్పర్ ఇచ్చినటువంటిది రెండో భాగం, రెండో ఒక అనుభవం అయితే, ఇదైన తర్వాత యేసు ప్రభు వారు సిలువ వేయబడి సమాధి చేయబడి పునరుద్ధారణై తిరిగి లేచిన తర్వాత ఇక్కడే బస చేస్తూ ఉన్నారు శిష్యులందరూ కూడా.
మొదటి సంఘం ఏర్పా ఆరంభం అనేది కూడా ఇక్కడ జరిగింది కదా.
మొదటి సంఘం ప్రారంభం లేండి, తర్వాత జరిగింది సంఘటన. మొదటి సంఘం ప్రారంభమైంది ఇక్కడే. దానికన్నా ముందు ఇక్కడ యేసు ప్రభు వారు సిలువ వేసేశారు, మన ప్రభువుని సిలువ వేసేశారు, మనకి ఎక్కడికి మనకి ఇక్కడ బ్రతకడానికి ఇక్కడ తావులేదు అని భయపడుతూ శిష్యులందరూ కూడా తలుపు వేసుకున్నటువంటి స్థలం.
అవును.
యేసు ప్రభు వారు ఇక్కడ నుండి మగ్దలేని మరియా కొందరు స్త్రీలు బయలుదేరి తెల్లవారుజామున, ఆదివారం తెల్లవారుజామున యేసు ప్రభువారిని సమాధి చేయబడినటువంటి గార్డెన్ రూమ్కి వెళ్ళి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు పూయాలి అని వెళ్ళారు.
ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
అక్కడికి వెళ్ళేసరికి సమాధి తెరవబడి ఉండడం, అక్కడ సమాధిలో యేసు ప్రభువారు లేకపోవడం, ఇదంతా చూసి పరుగు పరుగున మళ్ళీ వచ్చి ఇక్కడ మళ్ళీ పేతురు యోహానులతో చెప్పారు.
ఉమ్. ఉమ్.
చెప్పగానే ఇక్కడ నుండి పేతురు యోహానులు ముందుకు పరిగెట్టుకుంటూ వెళ్ళి, యోహాను పరిగెట్టుకుంటూ వెళ్ళాడు, సమాధిలోకి వెళ్ళి చూసి వచ్చాడు.
ఉమ్. ఉమ్.
పేతురు బయట పే పేతురు సమాధిలోకి వెళ్ళి చూసి వచ్చాడు, యోహాను బయట ఉండి చూస్తూ ఉన్నాడు.
ఉమ్. అవును.
చూశాడు, ఇద్దరు వచ్చేసారు.
ఉమ్.
అక్కడ ఉన్నటువంటి మగ్దలేని మరియ యేసు ప్రభువారి ముఖ దర్శనం చేయగలిగింది.
ఉమ్. తోటమాలి అనుకుని ఉమ్.
యేసు ప్రభు ఆ తోటమాలనుకుని, నా ప్రభు నువ్వు ఎక్కడ దాసవో చెప్పయ్యా, నేను ఎత్తుకుపోతాను, నా ప్రభు శరీరం నాకు ఇయ్యయ్యా అని బ్రతుములాడుతుంది.
ఉమ్. నేను ఎత్తుకొని పోతాను. అవును. ఉమ్. అవును.
అప్పుడు మరియా అని పిలవగానే ఆమె నేత్రాలు తెరవబడ్డాయి.
ఉమ్.
నేత్రాలు తెరవబడ్డమే కాదు, యేసుప్రభుని గుర్తించింది.
ఉమ్.
వెంటనే పట్టుకుని పాదాలు పట్టుకోపోయింది.
ఉమ్.
మరియా నన్ను అప్పుడే పట్టుకోవద్దు, నేను ఎక్కిపోలేదు తండ్రి అయిన దేవుడికి.
ఎక్కిపోలేదు ఇంకా అంటారు.
తండ్రి అయిన దేవుని దగ్గరికి ఎక్కిపోయి ఆయన మహిమ శరీరంతో రావాల్సి ఉంది.
ఉహుం.
ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఈ ఈ మేడగదిలో శిష్యులందరూ కూడా ప్రాణభయంతో ఇక్కడే బస చేస్తూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కడి నుండి మనము ఎక్కడైతే ఎమ్మాయి మార్గానికి వెళ్ళినటువంటి ఇద్దరు శిష్యులు ఉన్నారో, ఇద్దరు శిష్యులు అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుండగా యెరూషలేము నుండి ఎమ్మాయికి వెళ్తూ ఉండగా వారితో మధ్యలో నడిచినటువంటి యేసుప్రభువారు అక్కడ వాళ్ళ నేత్రాలు తెరవబడితే, వాళ్ళు అక్కడ యేసుప్రభు రొట్టు విరిస్తే అక్కడ రొట్టె విరవగానే వాళ్ళకి నేత్రాలు తెరవబడితే ఆయన గుర్తుపట్టి ఆయన ఒకసారిగా అదృశ్యం అయిపోతే మరలా వాళ్ళు పరుగు పరుగును మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేసారు.
ఆ. ఉమ్. ఫిలిప్పు క్లెయోపా. ఉమ్. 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 అదృశ్యం అవుతారు. ఉమ్. ఉమ్. గతంలో మనం అది కూడా వీడియో చేసాం, నేను అది కూడా అప్లోడ్ చేయబోతున్నాను, మన వీక్షకులు చూస్తారు.
వీడియో చేసాం. ఈ ఇక్కడ అది జరిగిన ఆ శిష్యులు కూడా ఇక్కడికి వచ్చి నిలబడి, మేము ఇలాగ యేసు ప్రభుని చూసామయ్యా, లేచారు, తిరిగి లేచాడు ఆయన, మేము అక్కడ మా మధ్యన కనబడ్డారంటే, అప్పుడే ఆ రాత్రికాల సమయంలో ఇక్కడ యేసు ప్రభు వారు ఆయన వారి తలుపులు తలుపులు వేసి ఉండగా వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగును గాక.
ఉమ్. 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 ఎంత అమూల్యమైన సంగతి అండి.
చాలా చాలా అమూల్యమైనటువంటి మొట్టమొదటిగా యేసు ప్రభు వారు శిష్యు ఆ శిష్యులకు కనబరుచుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సమయం.
అవును. అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
దానికి ముందు మగ్దలేని మరియ చూసింది, ఇద్దరు రహస్య శిష్యులు చూశారు.
అవును. అవును.
కానీ ఇక్కడ పేతురు, యోహాను, యాకోబు అన్నటువంటి మొత్తం పన్నెండు మంది శిష్యులు, పదకొండు మంది శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు.
ఉమ్.
దాంట్లో వచ్చి యేసు ప్రభువారు నిలబడి మాట్లాడారు. దాంట్లో తోమా లేడు.
ఆ, తోమా లేడు.
ఇది మూడో సంఘటన.
ఉమ్. ఉమ్.
ఈ మూడో సంఘటన జరిగిన తర్వాత యేసు ప్రభు వారు మళ్ళా వాళ్ళు కనబడకుండా వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
మళ్ళా తోమా వచ్చి ఇలాగ యేసు ప్రభు వారు వచ్చారయ్యా, మాతో మాట్లాడారయ్యా అని అంటే నేను ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే చెప్తేనే కానీ నమ్మనే నమ్మను అన్నాడు.
ఉమ్. నమ్మ నమ్మనంటాడు.
నమ్మనని చెప్పేసి అంటే మళ్ళా కొంతకాలం సమయం జరిగి జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆ యొక్క మరి ఎప్పుడైతే యేసు తోమా ఉన్నాడో వారి మధ్య మళ్ళా ఆదివారం వచ్చినప్పటికీ వచ్చి నిలబడేసరికి వారు కనబడ్డారు. కనబడి మాట్లాడారు. మాట్లాడితే అప్పుడు తోమాను పిలిచి నువ్వు నా గాయాల్లో వేలు పెట్టి చూడు అనగానే గొప్ప పశ్చాత్తాపం కలిగింది.
అవును, పశ్చాత్తాపం కలిగింది.
పశ్చాత్తాపడ్డాడు. మన భారతదేశానికి సువార్తను తీసుకొచ్చాడు.
అవును.
ఎంత ప్రాముఖ్యమైనటువంటి స్థలం. ఎన్ని ఎన్ని వచ్చినాయి? ఇప్పుడు నాలుగు సంఘటనలు చూసుకున్నాం అంటే ఈ నాలుగు సంఘటనలతో పాటు ఇంకా జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. మళ్ళీ ఏం జరిగిందంటే యేసు ప్రభువారు ఆ యొక్క నలభై నలభై దినాలు అందరికి కనబరుచుకుని ఉలవల కొండ నుంచి ఆయన ఆరోహణమయ్యి ఆరోహణమైన తర్వాత ఇక్కడికి మీరు పరిశుద్ధాత్మను పంపించే వరకు మీరు యెరూషలేములోనే నిలిచి ఉండండి అని చెప్పిన మాటకి వారు వచ్చి ఇక్కడ నిలిచి ఉంటే నూట ఇరవై మంది, ఎవరి నూట ఇరవై ఐదు మంది దేవుని సన్నిధిని అనుభవించిన వారు.
నిలిచి ఉండు అన్నాడు.
సమాధిలో సమాధి చేయబడిన లాజరు, మార్త, మరియా, మరలా సమరయ స్త్రీ, ఒక మనం చూస్తే ఎవరైతే చనిపోయి తిరగలు లేపబడ్డారో, అద్భుతాన్ని చూసారో, దేవుని శక్తిని చూసారో, లేపబడిన వాళ్ళందరూ, విశ్వసించిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు.
ఓకే.
ఐదు వందల మంది చూశారు కానీ ఐదు వందల మంది లేరండి. కేవలం నూట ఇరవై ఐదు మంది మాత్రమే నిలిచి ఉన్నారు. చాలా ప్రాముఖ్యమైన సంఘటనలు పాస్టర్ గారు.
అవును అవును.
ఈ నూట ఇరవై ఐదు మంది ఇక్కడ ఆరాధన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దిగి వచ్చి పెంతెకోస్తు పండుగ దినాన అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో చెప్పబడిన ప్రకారంగా పరిశుద్ధాత్మ దిగి వచ్చిన ప్రాముఖ్యమైన స్థలం అంటే
పెంతెకోస్తు పండుగ అపోస్తల కార్యం రెండో అధ్యాయంలో చూస్తాం మనం. ప్రియమైన వర్లారా, పరిశుద్ధాత్మ దేవుడు మొదటిగా మనతో నివసించడానికి, విశ్వాసుల్ని బలపరచడానికి, మనల్ని ఆదరించడానికి ఆదరణకర్తగా భూమి మీదకి దిగివచ్చి ప్రాముఖ్యముగా ఇక్కడ ఆ రోజు పెంతెకోస్తు పండుగ నాడు జరిగిన సంఘటన ఇది ఎంతో అమూల్యమైనది. ఈ ప్రదేశం ఎంతో విలువైనది మనకి.
చాలా చాలా విలువైంది పాస్టర్ గారు. ఎందుకు ఇంత విలువైంది అయిందంటే మనం చెప్పుకున్న ఇన్ని సంఘటనల్లో చాలా చాలా ప్రాముఖ్యమైన సంఘటనలు. పెంతెకోస్తు పండుగ అంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగిరావడం అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఇక్కడ ప్రారంభమైంది. మొదటి సంఘము స్థాపింపడ్డది నూట ఇరవై ఐదు మందితో.
నూట ఇరవై ఐదు మందితో
నూట ఇరవై ఐదు మందితో సంఘం స్థాపించబడ్డం అంటే ఎప్పటి వరకు? యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉండడానికి ఆదరణకర్త అనేటువంటి పరిశుద్ధాత్మ మీ వద్దకు వస్తారు. ఆయన మిమ్మల్ని సర్వసత్యంలో నడిపిస్తారు.
నడిపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఎప్పటికీ ఆయన మధ్యాకాశంలోకి వచ్చి బోర ఊది సమయానికి మనల్ని సిద్ధపరిచి అక్కడ సిద్ధపరచడానికి, ఎప్పుడు దాకా పని చేయడానికి, నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా సిద్ధపరచడానికి, ఈ ఎవరైతే చూస్తున్నారో వీరందరినీ కూడా క్రీస్తు రక్తం చేత విమోచించబడిన ప్రతి వారి మీద పరిశుద్ధాత్మ చేత నింపబడిన ప్రతి వారు కూడా రాకడలో సర్వసత్యంలోని కనుక యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకెళ్ళడానికి ప్రాముఖ్యమైనటువంటి స్థాపము పునాది వేయబడిన స్థలం ఇది.
ఉమ్, ఉమ్. కరెక్ట్. అవును. ఉమ్, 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 ఉమ్. అవును.
ఇది ఐదవ సంగతి.
ఉమ్. తర్వాత ఉమ్, ఉమ్,
ఐదవ సంగతి. ఆరో సంఘటన చూస్తే పేతుర్ని పేతురు దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు, మంచి సువార్త జరిగిస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
బంధించి సెరసాల్లో వేశారు.
ఉమ్.
సెరసాల్లో వేస్తే పేతురుని బంధించినటువంటి మనము ఆ ఎక్కడ మనం చూడగలుగుతాం.
అవును, ఆ వీడియో కూడా మనం చేసాము గతంలో, నేను అది కూడా యాడ్ చేస్తాను.
మీరు అప్లోడ్ చేయండి. అది యేసు అక్కడ పేతుర్ని బంధించి అక్కడ బొండలతో బిగించేసినప్పుడు సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తుంది.
ఉమ్.
ఇక్కడ సంఘం మళ్ళీ మనం మర్చిపోద్దు, సంఘం ఇక్కడ ఆసక్తితో అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటే సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తాడు.
ఆ, అవును అవును, అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఉమ్.
పరిశుద్ధాత్మ దేవుడు పేతురుని తీసుకుని వచ్చి చెరసాల నుండి బయటికి తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి విడిచిపెట్టాడు.
అవును, దేవదూత బయటకు తీసుకొని రావటం. అవును
అది తీసుకుని వచ్చి ఇక్కడ డోరు కొడుతూ ఉంటే ఆ రోది అనబడినటువంటి చిన్న బిడ్డ తీసి పేతురు వచ్చాడంటే నీకు మతిపోయింది, పేతురు చెరసాలలో పిచ్చిదనం అన్నారు.
అవును, రోదే అనే చిన్నది. అవును, పిచ్చిదాని అన్నారంటారు. అవును, పన్నెండో అధ్యాయంలో మనం చూస్తాం, అపోస్తల కార్యంలో పన్నెండో అధ్యాయంలో పన్నెండో అధ్యాయంలోనే ఈ ఈ ప్రదేశము యేసు ఆ, ఆ, జాన్ మార్క్ యొక్క తల్లి ఇల్లు అని పన్నెండో అధ్యాయంలోనే చూస్తాం.
ఈ సంఘటనలన్నీ కూడా ఇక్కడ జరిగినాయి.
అది కూడా మనం ఉమ్, ఉమ్,
పన్నెండో అధ్యాయంలో మనకు స్పష్టంగా మనకు అక్కడే అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ చిన్న బిడ్డ అంటే వీళ్ళందరూ కూడా పిచ్చిదనం పిచ్చిదనం అని చెప్పేసి అంటూ ఉంటే డోర్ తలుపు తీసింది, పేతురు వచ్చి లోపలికి వచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా ప్రియ ఎంత ఎంత అమూల్యమైనటువంటి సంఘటన,
ఎంతో అమూల్యమైన విషయాలు ఇవి. వాస్తవానికి ఇంత గొప్ప స్థలంలో మనం నిలిచి ఉండటం అంటే ఇది మన మన కనులకు ఆశ్చర్యం వాస్తవానికి.
ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటిది.
అవును. ఉమ్, ఉమ్,
లాస్ట్గా మనం లాస్ట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన రెండవ రాకడలో, బహిరంగ రాకడలో ఆయన వచ్చి వెయ్యేండ్ల పరిపాలన జరిగించేటప్పుడు వెయ్యేండ్ల పరిపాలనలో లక్ష నలభై నాలుగు వేల మందితో ఇక్కడ కూడి ఆయన పరిపాలన చేయబోతున్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఆ, ఇక్కడ ఓ ఓకే. ఉహు. ఓ అయితే భవిష్యత్తులో ఎంతో గొప్ప సంగతులు జరగబోతున్నాయి ఇంకా ఇక్కడ.
ఇంకా కూడని సంఘటనలు జరగబోయేటువంటి స్థలం ఈ స్థలం.
ఉమ్. ఎందుకు యేసు ప్రభు వారు ఇంతగా ఈ ప్రదేశాన్ని, ఈ గృహాన్ని ఇంతగా కోరుకున్నారో మనకు అన్- ఆ.
అంటే మీకు ఇందాక మొదటగా చదివి వినిపించమని అని చెప్పాను, చదివాను కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మూలరాయి.
మొదటి పేతురు మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనంలో ఆరో వచనంలో, సియోన్లో పునాదిగా మూత మూలరాతిగా వేసినటువంటి వాడు నేనే, అది నిషేధింపబడిన రాయి అది వాళ్ళకి తలకు మూలరాయి అయింది.
ఆ, ఉమ్, ఆ, అవును. ఉమ్, ఉమ్,
అది నిషేధింప నిషేధించారు ఇశ్రాయేల్లో, తలకు మూలరాయి అయింది.
ఓకే.
ఇప్పుడు యెరూషలేము కన్నా సీయోను కొండకున్న ప్రాధాన్యత చాలా శ్రేష్టం. జాయిన్ అనే మాట పలకడానికి ఇశ్రాయేలు ఎవడు నా పలకరండి.
ఆహా, ఓకే.
జాయిన్ అనే పదం పలకాలంటే చాలా చాలా పరిశుద్ధాత్మ చేత నింపబడి మాట్లాడితేనే కానీ మాట్లాడకూడదని ఇశ్రాయేలు ఎవరు కూడా జాయిన్ అనే ఒక పదాన్ని ఉపయోగించరు. అంత ప్రాముఖ్యమైనటువంటి స్థలంలో ఉన్నాం పాస్టర్ గారు. మనం ఈ
ఇప్పుడు ఈ కట్టడం చూద్దాం చూడండి, ఎంతో అద్భుతమైన కట్టడం, చాలా పెద్ద కట్టడం. మనం ఈ నిర్మాణం చూస్తున్నాం చూడండి, నిర్మాణము గత నిర్మాణము గత నిర్మాణ శైలి చాతుర్యము ఎంత అద్భుతమో చూడండి. చాలా ఉన్నతమైన కట్టడం. కాకపోతే ఈ ప్రదేశం మనం ఇక్కడ కనుక చూసినట్లయితే కొన్ని సంగతులు మహమ్మదీయుల కాలంలో, వారి పరిపాలన కాలంలో దీన్ని రీమోడల్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలోనే ఇప్పుడు మనకి పాస్టర్ గారు వివరించిన అద్భుతమైన సంఘటనలన్నీ జరిగినాయి. నిజంగా ఈ ప్రదేశంలో మేము అడుగుపెట్టడము, ఇక్కడ దేవుని గురించి ధ్యానించుకోవటము మాకు ఎంతో గొప్ప ధన్యత, ప్రభు ఇచ్చిన ఆధిక్యత మాకు ఇది. ఈ ఈ సంగతులు ఇంకా మనం కొన్ని తెలుసుకోబోతున్నాం. తర్వాత ఇప్పుడు ఇది పైన ఉన్న ఫస్ట్ ఫ్లోర్ మేడగది, దీని కింద ఇంకొక ఫ్లోర్ ఉంటుంది. అదే ఆ ఫ్లోర్లో దావీదు దావీదు సమాధి కూడా నేటికి ఉంది. ఇంకా ఆ సంగతులు కూడా కొన్ని మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని సదా దీవించిన గాక, మనతో ఉండను గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యొక్క సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన దేవా, ఇదిగో నా ప్రభా శ్రేష్టమైన స్థలంలో మమ్మల్ని తోడుకుని వచ్చావు. ఇదిగో ఇన్ని శ్రేష్టమైన సంగతులు మేము చూడడానికి కృపనిచ్చావు. ఇదిగో నా ప్రభా మేము విన్నటువంటి సంగతులన్నీ కూడా ఇదిగో రెండు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటనలు, నైనా ఐదు వేల సంవత్సరాల కింద జరిగినటువంటి సంఘటనలు, ఇదిగో సియోనులో నా ప్రభా నువ్వు స్థాపించినటువంటి సీయోను కొండ ఎంతో ప్రాముఖ్యమైందో ఇదిగో నా ప్రభు ఇవన్నీ కూడా మేము చూడగలుగుతూ ఉన్నాం. ఇదిగో నా ప్రభు పురాతన కాలం నుండి ఇప్పటి వరకు ఇది చెక్కు చెదరని కొండగా, ఇది నా ప్రభు కదల్చబడని కొండగా, కాల్చబడని కొండగా, స్థిరమైన కొండగా నువ్వు ఉంచావు. ఇదిగో ఇక్కడే మళ్ళా తిరిగి నువ్వు సింహాసనం వేయబోతున్నావు. నీతో కలిసి సింహాసనం మీద ఇదిగో నువ్వు వేలబోతున్నటువంటి ఈ స్థలంలోనికి మమ్మల్ని నడిపించావు. అందరిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఇదిగో నా ప్రభు వింటున్న ప్రతి బిడకు మీరు అటువంటి కృపనిచ్చి నీ ఆత్మనిచ్చి నడిపించి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరు వందనాలండి.
thank you pastor గారు. అయితే ఇది మార్కు, జాన్ మార్కు ఇల్లు. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం యాభై వచనంలో యేసు ప్రభువుని ఆయన రహస్యంగా అనుసరించేవాడు. ఆ తర్వాత యేసు ప్రభు సువార్త ఐగుప్తుకి తీసుకెళ్ళాడు.
ఏంటి బాబు అలాగే వైబ్రేషన్ అయిపోతుంది?
ఇది ఆయన తల్లి సొంత గృహం ఇది. తర్వాత ఇప్పుడు మనము కిందకి వెళ్ళినట్లయితే దావీదు సమాధి చూద్దాం. రండి మాతో కూడా.